ఈనాటి ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆహారపు అలవాట్లలో క్రమేపీ వచ్చిన కొన్ని మార్పులు చూద్దాం. సర్వరోగ నివారిణి పేరుతో ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం ఆయిల్ పుల్లింగ్ అని వచ్చింది. పొద్దున్న ఎవరికి ఫోన్ చేసినా మా ఆయన ఆయిల్ పుల్లింగ్ చేస్తున్నాడు అనేవాళ్ళు. అది ఆగిపోయింది. తర్వాత నీలరాజు వచ్చాడు. కుండలు కుండలు నీళ్లు తాగితే రోగాలు మాయం అన్నాడు. అది పోయింది. పచ్చి కూరగాయలు తింటే బలం అని ప్రచారం చేశారు కొందరు. అది పోయింది. ఇప్పుడు ఇంకొక ఆయన వచ్చి రాగులు, సజ్జలు, జొన్నలు, కూరగాయలు అన్ని కలిపి రసం చేసుకుని తాగండి అంటున్నాడు. కేంద్ర ప్రభుత్వం వారేమో యోగా చెయ్యండి, రోగాలు మటుమాయం అంటుంది. చాన్నాళ్ల క్రిందట గోదావరి జిల్లాల నుంచి ఒక రాజుగారు వచ్చి, ఉప్పా, మీరు ఉప్పు తింటున్నారా, చీ చీ అన్నాడు. జనమంతా ఉప్పుని విసిరి కొట్టారు. అంతటితో ఊరుకున్నాడా? నూనె, నెయ్య, మీరంతా నూనె తాగుతున్నారా, నెయ్యి తింటున్నారా? సరే అని జనమంతా నూనె డబ్బాలకి సెలవిచ్చి చుక్క నూనెతో తాలింపులు మొదలు పెట్టారు. ఒకానొక మంచి రోజున కృష్ణానది ప్రక్కన మంచి స్థలంలో ప్రకృతి ఆహారాశ్రమం అని ఒకటి మొదలైంది. ప్రజలకు ఉప్పు నూనె లేని వంటలతో 3 పచ్చి కూర ముక్కలు, 6 ఆకుకూర రసాలతో నిత్య నూతనంగా విలసిల్లుతుంది. సరే, ఇది ఇలా ఉండగా ఇంకొక ఆయన ఎవరో రాగి చెంబుల్లో నీళ్లు నింపి చంద్రుడు ఎదురుగా పెట్టి తెల్లారా నీళ్లు తాగితే అసలు చావే రాదు అని ఘంటాపదంగా చెప్పాడు. ఇంకేముంది, కొట్లల్లో పడి రాగి చెంబుల వేట మొదలైంది. అలా వెన్నెల్లో పెట్టిన రాగి చెంబుల్లో నీళ్లు తాగుతూ ఉప్పు నూనె పులుపు తీపి లేని రాజుగారి వంటలు తింటూ 200 ఏళ్లు గ్యారంటీ అనుకుంటున్న దశలో మహారాజశ్రీ మాచినేని ఉద్భవించారు. నూనె మానేశారా పిచ్చోళ్ళారా, మిల్లుల్లో ఆడించిన కొబ్బరి నూనె 100 గ్రాములు తాగండి, ఇక చూడండి అన్నాడు. ఇంకేముంది, కొబ్బరి చెప్పులు సంచిలో వేసుకుని గానుగలంట పడ్డారు జనం. ఇంకొక సాము వచ్చి పురుగు మందులు లేని చిరుధాన్యాలు తినండి, మీ ఆరోగ్యాన్ని మీరే సంరక్షించుకోండి అన్నాడు. ఇంకేముంది, కర్నూలు సోనా బియ్యం అన్నం తినడానికి బదులు సామలున్నాయా, అరికలున్నాయా, సజ్జలున్నాయా అని షాపులంటే పరుగులు తీస్తున్నారు. వీళ్ళంతా ఇలా ఉన్నారు, నేనేం తక్కువ అంటూ మట్టి కుండల్లో వండుకుని తినడం మంచి ఆరోగ్యం అని మూలనున్న మరో మట్టి శాస్త్రవేత్త గారు అన్నారు. చెయ్యాల్సింది చేయకుండా ఎంతకాలమని వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని ఆరోగ్యం కోసం చెంబులేసుకుని సంచులేసుకుని పరిగెడతారు. ఇకనైనా పరుగులాపి ప్రశాంతంగా జీవించండి. మన పూర్వీకులు అన్నీ తిని చక్కగా పని చేసుకున్నారు. మనం మాత్రం పని మాని ఇలాంటి వాటి వెనుక గంతులేస్తున్నాం. నిజం గ్రహించరా నరుడా. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. మూలం ఒక వాట్సాప్ మెసేజ్, వాచకం బాలమ్మ.